కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు.
అన్న, మైక్ మైక్ ఒక్క second. Mike sir, mike.
ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు రైతుల సమస్యలపై, రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
Sir, Madhav sir.
ముఖ్యంగా రైతుల సమస్యలను ఈ కూటమి ప్రభుత్వము ఎందుకు వారికి ఇబ్బంది పెడతా ఉందో అర్థం కావడం లేదు. ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికలు ఓట్లు వేయించుకొని ఈరోజు రైతులను పట్టించుకోవడం మానేసింది. కావున వ్యవసాయ బడ్జెట్లో కూడా దాదాపుగా రైతు భరోసా కింద ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని పెట్టారు. రైతు భరోసా కింద మా జగనన్న 12,500 రూపాయలు ఇచ్చేవాడు. ఒక 1000 పెంచి 13,500 రూపాయలు ఇచ్చి గత 5 ఏళ్లలో కూడా ఈరోజు ఎప్పుడే కానీ పంట పెట్టుబడి సాయం కూడా మే నెలలోనే ఇచ్చేవాడు. కానీ కూటమి ప్రభుత్వం 6 నెలలు అయింది, ఈరోజు రైతుకు పెట్టుబడి సాయం అందలేదు. కనీసం ఖరీఫ్ అయిపోయింది, రబీ సీజన్ కూడా స్టార్ట్ అయ్యి 2 నెలలు అవుతా ఉంది. ఎక్కడ అన్నదాతలకు ఈరోజు ఆదుకుంటున్నారని చెప్పేసి ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ దగా ప్రభుత్వం చేస్తున్న రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. బడ్జెట్లో కూడా దాదాపుగా 10,500 కోట్లు బడ్జెట్ పెట్టాలి ఈరోజు రైతులకు కూడా. మొన్న బడ్జెట్లో కూడా 6,400 కోట్ల రూపాయలు మాత్రమే పెట్టారు. అంటే మిగతా 4,000 కోట్ల రూపాయలు కూడా ఎక్కడ పోయింది? 20,000 ఇస్తామంటున్నారు సంవత్సరానికి పెట్టుబడి సాయం, కానీ 10,500 కోట్లు బడ్జెట్ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో కూడా పెద్ద పోరాటాలు చేస్తాం. రైతుల కోసం ఎందాకైనా పోతాం, అవసరమైతే మా ప్రాణాలైనా త్యాగం చేస్తాం రైతుల కోసం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులను నట్టేట ముంచుకోకుండా, రైతులను ఇబ్బంది పెట్టుకోకుండా ప్రభుత్వ పరిపాలన చేయండి. ఊరేమే ఏదో కూటమి ప్రభుత్వం అన్ని పార్టీలు కలుపుకొని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మాకేం లేబని సంకలు ఎగరేసుకుంటున్నారేమో. సంకలు ఎగరేసుకున్నంత ఈజీ కాదు ఈరోజు. ఖచ్చితంగా రైతులకు న్యాయం చేయాలి. రైతులకు న్యాయం చేస్తేనే మీరు బాగుంటారు, లేదంటే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు పడతారు. మేము పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ఇంతవరకు బ్యాంకుల్లో మీరు కట్టలేదు, వెంటనే కూడా అవన్నీ కూడా ఇచ్చి చెల్లించాలని చెప్పేసి, అలాగే ఈరోజు మీరు అందరూ కూడా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ బ్లాక్ మార్కెట్లో ఎంఆర్పి ధరల కంటే కూడా రైతును దారుణంగా మోసం చేస్తూ ఈరోజు కూడా ఉన్నాయి. అవి వెంటనే కూడా ఇంటర్వ్యూన్ అయిపోయి ఎంఆర్పి రేట్లకే అమ్మాలని చెప్పేసి, బయో ప్రోడక్ట్స్ మార్కెట్లో విపరీతంగా ఉన్నాయి, అవన్నీ కూడా లేకుండా చేయాలని చెప్పేసి మీ అందరికి చెప్తున్నాను. ఇక్కడ మీ అధికారులు, మీ యొక్క మీకు చెందిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా కుమ్మక్కాయ వ్యాపారులతో ఈరోజు ఏదైతే పండించిన పంటకు కావచ్చు, వారు వాడే పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ కూడా చేశారు కాబట్టి వెంటనే కూడా ఇంటర్వ్యూని అయితే సేకరించాలని చెప్పేసి మాటలకు పరిమితం అయితే ఇంకా ఉండము. ఈరోజు వినతి పత్రం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు చెప్పింది కూడా అదే, మేము అందరూ కలిసి కూడా ఇచ్చాం. ఇంకా లేకుంటే ప్రత్యక్ష పోరాటానికి దిగైనా సరే, మెడలు వంచైనా సరే ఈ ప్రభుత్వాన్ని మేము తప్పకుండా కూడా రైతాంగానికి ఆదుకునే దాంట్లో ఉంటాము. ఎందుకంటే ఇది ఒకప్పుడు 2004 కంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక మునుపు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఆత్మహత్యలు, వలసలు, రైతులు ఇవన్నీ కూడా ఉండేది. 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్సూరెన్స్ అయితేమి అనేక రకాల కూడా పెట్టుబడి ఇవన్నీ కూడా ఇచ్చిన దానివల్ల అవన్నీ కూడా తగ్గిపోయే లేవు. కానీ మీరు చేసే పనికి మరొక మారు పునరావృతమయ్యే పరిస్థితిని కల్పించద్దండి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వెంటనే కూడా మీరందరూ కూడా ఇంటర్ఫేర్ అయ్యే మాటలు పక్కన పెట్టి చేతుల్లో చూపించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మేము గొంతెమ్మ కోరికలు కోరడంలా, మీరేం చెప్పారో దాన్ని అమలు చేయమని చెప్పి మాత్రమే కోరుతా ఉన్నాం. అది కూడా అమలు చేయకుండా ఈ విధంగా చేస్తే మీరు పతనం అవుతారని చెప్పి కూడా హెచ్చరిస్తాం.
రైతుల సమస్య గురించి ఈరోజు ధర్నా ర్యాలీ కావడం జరిగింది. ముఖ్యంగా కణేకల్ మండలం బొమ్మల మండలంలో ఎక్కువగా వరి పంట పడుతుంది కాబట్టి ఇక్కడ 15 రోజుల కిందనే విజిట్ చేసినప్పుడు ప్రతి 3-3 కిలోమీటర్లు అంటే కట్టపైన కిలోమీటర్ పొడుగా రాసి పడింది. రైతులంతా భయాందోళనలో ఉంటారు కాబట్టి వాళ్ళకి మద్దతు ధర అప్పుడు ఆ రోజే పేపర్లు కూడా రావడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు మన జేసీ గారు కూడా మా బ్యాగులు పంపిస్తున్నామని హామీ ఇస్తున్నారు కాబట్టి చేస్తున్నారు కాబట్టి హామీ ఇచ్చినారు. అలాగే ముఖ్యంగా ఏమంటే రైతుల ధర మద్దతు లాస్ట్ టైం 3,200 ఉంది, ఇప్పుడు 2,100 రూపాయలు మాత్రం నడుస్తుంది. దాన్ని పెంచాలంటే మద్దతు ధర పలికితే రైతులు వేరే మార్కెట్లో వ్యాపారస్తులు కొని దాన్ని అవసరం ఉంటుంది. ఇంకోటి ఏదైతే అన్నదాత సుఖీభవ 20,000 ఇచ్చితే రైతులకు ఉపయోగపడుతుంది, అది కూడా ఇదే కాబట్టి దాన్ని కూడా ఇమ్మీడియట్గా ఇచ్చి సహాయపడాలా. ఇంకోటి ఇన్సూరెన్స్ కూడా రబీ పంటకి ఇన్సూరెన్స్ రైతులే కట్టినారు కాబట్టి దాన్ని కూడా రైతులు కాకుండా ప్రభుత్వమే కట్టి రైతులు ఆదుకోవాలా. ఇంకోటి.
ప్రాంతమైన రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నుంచి రైతాంగం తరపున అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నేను ఒకటే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ప్రభుత్వము రైతుల దగ్గర ఉన్న పంటను కొనాలి. అయితే మొత్తం పంటను కొనేమని ఎవరు కూడా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రానికి కూడా వీలు పడదు. కానీ మన రాష్ట్రంలో నేను ముఖ్యంగా కోరేది ఏమిటంటే ప్రభుత్వము మద్దతు ధర ఇచ్చి కొనడం ప్రారంభించకపోతే ధరలు మరింత పతనం అయిపోతాయి. దళారులకు, మార్కెట్లకు వాళ్ళ దానికి రైతాంగాన్ని వదిలిపెట్టకుండా ఏదైతే మీరు మద్దతు ధర ఇచ్చారో, మద్దతు ధర ప్రకటించారో, కలెక్టరేట్ల దగ్గర ఏదైతే ప్రకటించి ఉన్నారో ఇప్పుడు ఆ ధరకి మీరు కొనడం స్టార్ట్ చేస్తే ముఖ్యంగా మార్కెట్లోనూ దళారులు ఆ ధర పైన కొనడానికి సిద్ధపడతారు. మీరు ఎప్పుడైతే కొనడానికి రారో, ముందుకు రాదో, ప్రభుత్వం రాదో, ఏ పంటకైనా కూడా, నాకు కూడా అనుభవం ఉంది, ఏదైనా కూడా పంటకు మేము ప్రకటించినప్పుడు తక్కువ ధర ఉండి ప్రకటించినప్పుడు మొక్కజొన్నకు కానీ వరికి కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం తరఫున నేను డిఆర్డిఏ పీడీగా ఉండి కొన్న సందర్భం ఉంది. ఎప్పుడైతే మేము ప్రకటిస్తామో, కొనడం స్టార్ట్ చేస్తామో, సంచులు అవన్నీ ఇచ్చి వెంటనే ధరలు మార్కెట్లో పెరిగిపోతాయి. అందువల్ల దానికోసమని ఏదైతే ప్రధాన పంటలు ఉన్నాయో ఈ జిల్లాలో ఆ ప్రధాన పంటలకి మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వం తక్షణము కొనడం ప్రారంభిస్తే మార్కెట్లో రైతులను ఆదుకున్న వాళ్ళు అవుతారు. మీరు మార్కెట్లో అలా వదిలిపెట్టేస్తే దళారులకు, వ్యాపారస్తులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు, కానీ ఆరుగాలం కష్టపడ్డ రైతుకు మేలు జరగదని తెలియజేస్తూ, అంతేకాకుండా సూపర్ 6లో భాగంగా మీరు ఏదైతే అన్నదాత సుఖీభవ చెప్పారో 20,000 రూపాయలు, అది తక్షణం కూడా ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు రైతుల సమస్యలపై, రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రైతుల సమస్యలు ఈ కూటమి ప్రభుత్వము ఎందుకు వారికి ఇబ్బంది పెడతా ఉందో అర్థం కావడం లేదు. ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికలు ఓట్లు వేయించుకొని ఈరోజు రైతులను పట్టించుకోవడం మానేసింది. కావున వ్యవసాయ బడ్జెట్లో కూడా దాదాపుగా రైతు భరోసా కింద ఇది అన్నదాత సుఖీభవ అని పెట్టారు. రైతు భరోసా కింద మా జగనన్న 12,500 రూపాయలు ఇచ్చేవాడు. ఒక 1000 పెంచి 13,500 రూపాయలు ఇచ్చి గత 5 ఏళ్లలో కూడా ఈరోజు ఎప్పుడే కానీ పంట పెట్టుబడి సాయం కూడా మే నెలలోనే ఇచ్చేవాడు. కానీ కూటమి ప్రభుత్వం 6 నెలలు అయింది, ఈరోజు రైతుకు పెట్టుబడి సాయం అందలేదు. కనీసం ఖరీఫ్ అయిపోయింది, రబీ సీజన్ కూడా స్టార్ట్ అయ్యి 2 నెలలు అవుతా ఉంది. ఎక్కడ అన్నదాతలకు ఈరోజు ఆదుకుంటున్నారని చెప్పేసి ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ దగా ప్రభుత్వం చేస్తున్న రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. బడ్జెట్లో కూడా దాదాపుగా 10,500 కోట్లు బడ్జెట్ పెట్టాలి ఈరోజు రైతులకు కూడా. మొన్న బడ్జెట్లో కూడా 6,400 కోట్ల రూపాయలు మాత్రమే పెట్టారు. అంటే మిగతా 4,000 కోట్ల రూపాయలు కూడా ఎక్కడ పోయింది? 20,000 ఇస్తామంటున్నారు సంవత్సరానికి పెట్టుబడి సాయం, కానీ 10,500 కోట్లు బడ్జెట్ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో కూడా పెద్ద పోరాటాలు చేస్తాం. రైతుల కోసం ఎందాకైనా పోతాం, అవసరమైతే మా ప్రాణాలైనా త్యాగం చేస్తాం రైతుల కోసం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులను నట్టేట ముంచుకోకుండా, రైతులను ఇబ్బంది పెట్టుకోకుండా ప్రభుత్వ పరిపాలన చేయండి. ఊరేమే ఏదో కూటమి ప్రభుత్వం అన్ని పార్టీలు కలుపుకొని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మాకేం లేవని సంకలు ఎగరేసుకుంటున్నారేమో. సంకలు ఎగరేసుకున్నంత ఈజీ కాదు ఈరోజు. ఖచ్చితంగా రైతులకు న్యాయం చేయాలి. రైతులకు న్యాయం చేస్తేనే మీరు బాగుంటారు, లేదంటే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు పడతారు. మేము పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ఇంతవరకు బ్యాంకుల్లో మీరు కట్టలేదు, వెంటనే కూడా అవన్నీ కూడా ఇచ్చి చెల్లించాలని చెప్పేసి, అలాగే ఈరోజు మీరు అందరూ కూడా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ బ్లాక్ మార్కెట్లో ఎంఆర్పి ధరల కంటే కూడా రైతును దారుణంగా మోసం చేస్తూ ఈరోజు కూడా ఉన్నాయి. అవి వెంటనే కూడా ఇంటర్వ్యూన్ అయిపోయి ఎంఆర్పి రేట్లకే అమ్మాలని చెప్పేసి, బయో ప్రోడక్ట్స్ మార్కెట్లో విపరీతంగా ఉన్నాయి, అవన్నీ కూడా లేకుండా చేయాలని చెప్పేసి మీ అందరికి చెప్తున్నాను. ఇక్కడ మీ అధికారులు, మీ యొక్క మీకు చెందిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా కుమ్మక్కాయ వ్యాపారులతో ఈరోజు ఏదైతే పండించిన పంటకు కావచ్చు, వారు వాడే పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ కూడా చేశారు కాబట్టి వెంటనే కూడా ఇంటర్వ్యూని అయితే సేకరించాలని చెప్పేసి మాటలకు పరిమితం అయితే ఇంకా ఉండము. ఈరోజు వినతి పత్రం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు చెప్పింది కూడా అదే, మేము అందరూ కలిసి కూడా ఇచ్చాం. ఇంకా లేకుంటే ప్రత్యక్ష పోరాటానికి దిగైనా సరే, మెడలు వంచైనా సరే ఈ ప్రభుత్వాన్ని మేము తప్పకుండా కూడా రైతాంగానికి ఆదుకునే దాంట్లో ఉంటాము. ఎందుకంటే ఇది ఒకప్పుడు 2004 కంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక మునుపు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఆత్మహత్యలు, వలసలు, రైతులు ఇవన్నీ కూడా ఉండేది. 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్సూరెన్స్ అయితేమి అనేక రకాల కూడా పెట్టుబడి ఇవన్నీ కూడా ఇచ్చిన దానివల్ల అవన్నీ కూడా తగ్గిపోయే లేవు. కానీ మీరు చేసే పనికి మరొక మారు పునరావృతమయ్యే పరిస్థితిని కల్పించద్దండి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వెంటనే కూడా మీరందరూ కూడా ఇంటర్ఫేర్ అయ్యే మాటలు పక్కన పెట్టి చేతుల్లో చూపించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
రైతుల సమస్య గురించి ఈరోజు ధర్నా ర్యాలీ కావడం జరిగింది. ముఖ్యంగా కణేకల్ మండలం, బొమ్మల మండలంలో ఎక్కువగా భారీ పంట పండుతుంది కాబట్టి ఇక్కడ 15 రోజుల కిందనే విజిట్ చేసినప్పుడు ప్రతి 3-3 కిలోమీటర్లు అంటే కట్టపైన కిలోమీటర్ పొడుగా లాస్ పడింది. రైతులంతా భయాందోళనలో ఉంటారు కాబట్టి వాళ్ళకి మద్దతు ధర అప్పుడు ఆ రోజే పేపర్లు కూడా రావడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు మన జేసీ గారు కూడా మా బ్యాగులు పంపిస్తున్నారు కాబట్టి చేస్తున్నారు కాబట్టి హామీ ఇచ్చినారు. దానికి ముఖ్యంగా ఏమంటే రైతుల ధర మద్దతు లాస్ట్ టైం 3,200 ఉన్నది, ఇప్పుడు 2,100 రూపాయలు మాత్రం నడుస్తుంది. దాన్ని పెంచాలంటే మద్దతు ధర పలికితే రైతులు వేరే మార్కెట్లో వ్యాపారస్తులు కొని దాన్ని అవసరం ఉంటుంది. ఇంకోటి ఏదైతే అన్నదాత సుఖీభవ 20,000 ఇచ్చితే రైతులకు ఉపయోగపడుతుంది, అది కూడా ఇదే కాబట్టి దాన్ని కూడా ఇమ్మీడియట్గా ఇచ్చి సహాయపడాలా. ఇంకోటి ఇన్సూరెన్స్ కూడా రబీ పంటకి ఇన్సూరెన్స్ రైతులే కట్టిన కాబట్టి దాన్ని కూడా రైతులు కాకుండా ప్రభుత్వమే కట్టి రైతులు ఆదుకోవాలా. ఇంకోటి
మేము గొంతెమ్మ కోరికలు కోరడంలా, మీరేం చెప్పారో దాన్ని అమలు చేయమని చెప్పి మాత్రమే కోరుతా ఉన్నాం. అది కూడా అమలు చేయకుండా ఈ విధంగా చేస్తే మీరు పతనం అవుతారని చెప్పి కూడా హెచ్చరిస్తాం.
Mike mike sir mike.
ప్రాంతమైన రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నుంచి రైతాంగం తరపున అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నేను ఒకటే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ప్రభుత్వము రైతుల దగ్గర ఉన్న పంటను కొనాలి. అయితే మొత్తం పంటను కొనేమని ఎవరు కూడా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రానికి కూడా వీలు పడదు. కానీ మన రాష్ట్రంలో నేను ముఖ్యంగా కోరేది ఏంటంటే, ప్రభుత్వము మద్దతు ధర ఇచ్చి కొనడం ప్రారంభించకపోతే ధరలు మరింత పతనం అయిపోతాయి. దళారులకు, మార్కెట్లకు వాళ్ళ దానికి రైతాంగాన్ని వదిలిపెట్టకుండా ఏదైతే మీరు మద్దతు ధర ఇచ్చారో, మద్దతు ధర ప్రకటించారో, కలెక్టరేట్ల దగ్గర ఏదైతే ప్రకటించి ఉన్నారో ఇప్పుడు ఆ ధరకి మీరు కొనడం స్టార్ట్ చేస్తే ముఖ్యంగా మార్కెట్లోనూ దళారులు ఆ ధర పైన కొనడానికి సిద్ధపడతారు. మీరు ఎప్పుడైతే కొనడానికి రారో, ముందుకు రాదో, ప్రభుత్వం రాదో, ఏ పంటకైనా కూడా, నాకు కూడా అనుభవం ఉంది, ఏదైనా కూడా పంటకు మేము ప్రకటించినప్పుడు తక్కువ ధర ఉండి ప్రకటించినప్పుడు మొక్కజొన్నకు కానీ వరికి కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం తరపున నేను డిఆర్డిఏ పీడీగా ఉండి కొన్న సందర్భం ఉంది. ఎప్పుడైతే మేము ప్రకటిస్తామో, కొనడం స్టార్ట్ చేస్తామో, సంచులు అవన్నీ ఇచ్చి వెంటనే ధరలు మార్కెట్లో పెరిగిపోతాయి. అందువల్ల దానికోసమని ఏదైతే ప్రధాన పంటలు ఉన్నాయో ఈ జిల్లాలో, ఆ ప్రధాన పంటలకి మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వం తక్షణము కొనడం ప్రారంభిస్తే మార్కెట్లో రైతులను ఆదుకున్న వాళ్ళు అవుతారు. మీరు మార్కెట్లో అలా వదిలిపెట్టేస్తే దళారులకు, వ్యాపారస్తులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. కానీ ఆరుగాలం కష్టపడ్డ రైతుకు మేలు జరగదని తెలియజేస్తూ, అంతేకాకుండా సూపర్ 6లో భాగంగా మీరు ఏదైతే అన్నదాత సుఖీభవ చెప్పారో 20,000 రూపాయలు, అది తక్షణం కూడా ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు రైతుల సమస్యలపై, రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రైతుల సమస్యలు ఈ కూటమి ప్రభుత్వము ఎందుకు వారికి ఇబ్బంది పెడతా ఉందో అర్థం కావడం లేదు. ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికలు ఓట్లు వేయించుకొని ఈరోజు రైతులను పట్టించుకోవడం మానేసింది. కావున వ్యవసాయ బడ్జెట్లో కూడా దాదాపుగా రైతు భరోసా కింద ఇది అన్నదాత సుఖీభవ అని పెట్టారు. రైతు భరోసా కింద మా జగనన్న 12,500 రూపాయలు ఇచ్చేవాడు. ఒక 1000 పెంచి 13,500 రూపాయలు ఇచ్చి గత 5 ఏళ్లలో కూడా ఈరోజు ఎప్పుడే కానీ పంట పెట్టుబడి సాయం కూడా మే నెలలోనే ఇచ్చేవాడు. కానీ కూటమి ప్రభుత్వం 6 నెలలు అయింది, ఈరోజు రైతుకు పెట్టుబడి సాయం అందలేదు. కనీసం ఖరీఫ్ అయిపోయింది, రబీ సీజన్ కూడా స్టార్ట్ అయ్యి 2 నెలలు అవుతా ఉంది. ఎక్కడ అన్నదాతలకు ఈరోజు ఆదుకుంటున్నారని చెప్పేసి ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ దగా ప్రభుత్వం చేస్తున్న రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. బడ్జెట్లో కూడా దాదాపుగా 10,500 కోట్లు బడ్జెట్ పెట్టాలి ఈరోజు రైతులకు కూడా. మొన్న బడ్జెట్లో కూడా 6,400 కోట్ల రూపాయలు మాత్రమే పెట్టారు. అంటే మిగతా 4,000 కోట్ల రూపాయలు కూడా ఎక్కడ పోయింది?
20,000 ఇస్తామంటున్నారు సంవత్సరానికి పెట్టుబడి సాయం. కానీ 10,500 కోట్లు బడ్జెట్ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో కూడా పెద్ద పోరాటాలు చేస్తాం. రైతుల కోసం ఎందాకైనా పోతాం, అవసరమైతే మా ప్రాణాలైనా త్యాగం చేస్తాం రైతుల కోసం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రైతులను నట్టేట ముంచుకోకుండా, రైతులను ఇబ్బంది పెట్టుకోకుండా ప్రభుత్వ పరిపాలన చేయండి. ఊరేమే ఏదో కూటమి ప్రభుత్వం అన్ని పార్టీలు కలుపుకొని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మాకేం లేబని సంకలు ఎగరేసుకుంటున్నారేమో. సంకలు ఎగరేసుకున్నంత ఈజీ కాదు ఈరోజు. ఖచ్చితంగా రైతులకు న్యాయం చేయాలి. రైతులకు న్యాయం చేస్తేనే మీరు బాగుంటారు, లేదంటే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు పడతారు. మేము పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రెడ్డి గారి పిలుపు మేరకు కూడా రైతన్నలకు అండగా కూడా అనంతపూర్ జిల్లాలో జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు కూడా ర్యాలీ చేపట్టి కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. మన అనంతపూర్ జిల్లా కరువు జిల్లాలో కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము రైతులని ఏ కోశానా కూడా ఆదుకున్న పాపాన పోలేదు. రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి 6 నెలలు గడుస్తున్నా కూడా ఒక్క రూపాయి కూడా రైతులకు ఇచ్చి వాళ్ళని ఆదుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వ పెద్దలు కనికరించి రైతులకు వెంటనే మద్దతు ధర ప్రకటించాలి, గిట్టుబాటు ధర ప్రకటించాలని కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల కోసం అండగా నిలిచారు. పంట నష్టం జరిగితేనో, వర్షాల వల్ల నష్టం జరిగితేనో రైతులను పెద్ద మనసుతో ఆదుకొని 3,000 రూపాయలకు బస్తా ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు అండగా నిలిచారు. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతు భరోసా కింద 13,500 రూపాయలు ఇచ్చి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు, ఇన్సూరెన్స్ ఇచ్చి రైతులకు అండగా నిలిచారు. కూటమి ప్రభుత్వం ఏమో అధికారంలోకి వచ్చినప్పుడు మేము వస్తారనంగా ఆ సూపర్ 6 అనే అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలో వచ్చి 6 నెలలు గడుస్తున్నా కూడా పేద ప్రజలను ఆదుకోలేదు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. మరీ ముఖ్యంగా రైతన్నలకు కేవలము వాళ్ళు మాటలతోటే పబ్బం గడుపుతూ రైతులను దగా చేస్తా ఉన్నారు. మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ రైతులను వెంటనే ఆదుకోవాలా, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలా, రైతులకు మోసం చేయకుండా మీరు ఇప్పటికైనా కూడా సక్రమంగా పరిపాలన చేయాలని కూడా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూడా రైతన్నలకు అండగా కూడా అనంతపూర్ జిల్లాలో జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు కూడా ర్యాలీ చేపట్టి కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది.
అన్న మైక్ మైక్ ఒక్క సెకండ్.
మన అనంతపూర్ జిల్లా కరువు జిల్లాలో కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము రైతులని ఏ కోశానా కూడా ఆదుకున్న పాపాన పోలేదు. రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి 6 నెలలు గడుస్తున్నా కూడా ఒక్క రూపాయి కూడా రైతులకు ఇచ్చి వాళ్ళని ఆదుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వ పెద్దలు కనికరించి రైతులకు వెంటనే మద్దతు ధర ప్రకటించాలి, గిట్టుబాటు ధర ప్రకటించాలని కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల కోసం అండగా నిలిచారు. పంట నష్టం జరిగితేనో, వర్షాల వల్ల నష్టం జరిగితేనో రైతులను పెద్ద మనసుతో ఆదుకొని 3,000 రూపాయలకు బస్తా ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు అండగా నిలిచారు. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతు భరోసా కింద 13,500 రూపాయలు ఇచ్చి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు, ఇన్సూరెన్స్ ఇచ్చి రైతులకు అండగా నిలిచారు. కూటమి ప్రభుత్వం ఏమో అధికారంలోకి వచ్చినప్పుడు మేము వస్తారనంగా ఆ సూపర్ 6 అనే అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలో వచ్చి 6 నెలలు గడుస్తున్నా కూడా పేద ప్రజలను ఆదుకోలేదు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. మరీ ముఖ్యంగా రైతన్నలకు కేవలము వాళ్ళు మాటలతోటే పబ్బం గడుపుతూ రైతులను దగా చేస్తా ఉన్నారు. మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ రైతులను వెంటనే ఆదుకోవాలా, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలా, రైతులకు మోసం చేయకుండా మీరు ఇప్పటికైనా కూడా సక్రమంగా పరిపాలన చేయాలని కూడా కోరుతా ఉన్నాం.